Hi viewers, Darshan దేవుడా, వీడి గురించి వన్ బై వన్ చెక్ చేస్తుంటే పిచ్చి లేస్తా ఉంది. వీడు అసలు ఏం మనిషి అనిపిస్తుంది నాకైతే. లేటెస్ట్గా శ్రీధర్ అని చెప్పేసి ఒక మేనేజర్ ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ మూమెంట్లో మల్లికార్జున్ అని చెప్పేసి 8 సంవత్సరాల క్రితం అదృశ్యమైన ఒక మేనేజర్, అతను ఏమేంటో తెలియటం వల్ల ఈ రేణుకా స్వామిని ఎంత ఘోరంగా హింసించారంటే కరెంట్ షాక్ పెట్టి రకరకాల కొట్టారు కదా, మొత్తం 39 చోట్ల గాయాలుంటే 7 చోట్ల తీవ్రమైన గాయాలు ఉన్నాయి. అంటే నరకం చూపెట్టి చంపాడు ఈ రేణుకా స్వామిని. సరే, ముందు ఆ మేనేజర్ ఎందుకు చనిపోయాడు, ఆత్మహత్య అన్నాం కదా, ఎందుకు ఏంటంటే ఆయన కూడా పిచ్చనా డాష్ గాడు ఒక లేఖ కూడా రాశాడు. వాళ్ళ హీరోనట, వాళ్ళ ఓనర్నట Darshan కదా, ఆయన అరెస్ట్ చేసి కేసు అన్ని ఆయన ఎవరో చంపాడని ఈ రకం అంటూ నేను తట్టుకోలేకపోతున్నా, నా వల్ల కావట్లేదని ఆ పెచ్చగాడు వాడు సూసైడ్ చేసుకొని చనిపోయాడు, శ్రీధర్ అనేవాడు. Then వీడు సూసైడ్ చేసుకొని చనిపోయాడు, బట్ ఎక్కడ అనుమానాస్పదంగా ఏం లేదు. ఓకే, మల్లికార్జున్ చెప్పేసి ఇంకో అతను ఉన్నాడంట, మరి అతను ఎక్కడున్నాడు ఏంటని చూస్తే 8 సంవత్సరాల క్రితం అబ్స్కాండ్ అయ్యి ఉన్నాడు. ఫస్ట్ ఈ దర్శనం సంబంధించి కాల్ షెడ్యూల్ టో షెడ్యూల్తో చూశాడు, అతను సినిమా నిర్మాణం ఇలా మొదలెట్టిన మూమెంట్ డిస్ట్రిబ్యూషన్ ఇలా కొన్ని అప్పులు అయితే అప్పులు క్లియర్ చేయడానికి అర్జున్ సర్జా దగ్గర కోటి అంత డబ్బు కూడా తీసుకున్నారట. ఆ డబ్బు ఇవ్వలేదట. ఆ తర్వాత ఇంకో 2 కోట్లట. ఆ తర్వాత దర్శన్కి ఇతనికి ఏదో గొడవలట. ఆ ఒక్కసారిగా కనిపించకుండా అయిపోయాడు. ఇతనను కూడా దర్శనే చంపేసి ఉండొచ్చు కదా అన్నది ఇప్పుడు డౌట్ వస్తుంది. ఏనియా నెక్స్ట్ vijayalakshmi, ఆయన భార్య, ఆమె ఏకంగా మంగోలియా జాతికి బూడిద పక్షులు అరుదైన పక్షులు ఉంటాయట. వీడికి మనం చెప్పాం స్టార్టింగ్ రోజు, ప్రైవేట్ జూ ఉందిరా బాబు వీడికని, అందులో ఆ పక్షులు ఉన్నాయి. దానికి సంబంధించి కొద్ది రోజుల క్రితం పోలీసు వచ్చి రైడ్ చేసినప్పుడు పట్టుకున్నప్పుడు కేసు ఫైల్ చేశారు. అక్యూజ్డ్ 1 vijayalakshmi, Darshan యొక్క భార్య, అక్యూజ్డ్ 2 Darshan, remaining batch ఉన్నారు. అక్కడ ఆ కేసు ఫైల్ అయిన తర్వాత వీళ్ళని రమ్మంటే పోలీసులకు రాలా, కోర్టుకి రాలా. ఆ తర్వాత దాన్ని ఎవరు పట్టించుకోవాలి. ఇప్పుడు ఏమైంది అసలు వీడి మీద ఏమేమి కేసులు ఉన్నాయి మొత్తం తీయండి అంటే ఊరి దేవుడా, వన్ బై వన్ వన్ by మొత్తం బయటపడుతూనే ఉన్నాయి. 8 సంవత్సరాల క్రితం మేనేజర్ అదృశ్యమయ్యాడు, చంపేశారా, ఎటు వెళ్ళిపోయాడు అసలు అతను. ఇప్పుడు ఒక మేనేజర్ హత్య చేసుకున్నాడు, సారీ ఆత్మహత్య చేసుకున్నాడు. మొన్నటి వరకేమో ఈ vijayalakshmi మీద కేసు ఉంటే సైలెంట్ ఉన్నాడు. ఇప్పుడు ఆమె ఇప్పుడు ఏమన్నా మొగుడిని కాపాడుకోవాలని ముందుకు వస్తే ఇప్పుడు ఆమె ఇరుక్కుంది మరలా పాత కేసులో. ఈ రేణుకాస్వామిని ఎలా చంపాడు ఏంటన్నప్పుడు అసలు క్రూయాలిటీకి పర్యాయపదంగా ఉంటే అది చూసి తట్టుకోలేక ఇండస్ట్రీలో ఒక్కళ్ళు కూడా సపోర్ట్ చేయకుండా Darshan శిక్ష పడాలని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు.
సో ఈ రేణుకా స్వామి అనేవాడిని చివరి మూమెంట్లో చంపిన దానిలో అతని వెజ్ అయితే నాన్ వెజ్ పెట్టి చంపాడన్నామే, అలా ఇతనికి సంబంధించి గతంలో ఓ హీరోయిన్ను షూటింగ్లో సందర్భంగా ఆమె వెజిటేరియన్ అట. Then మధ్యాహ్నం లంచ్ టైంలో ఆమెకు తెచ్చే వెజ్ మీల్స్ ఏదైతే ఉందో అందులో నాన్ వెజ్ మిక్స్ చేయడం అని చెప్పేసి ఆమె వచ్చి ఓపెన్ చేసి ఆకలి తింటుందట. పెద్దగా పక్క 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 నవ్వాడంట. అది పక్కన ఉన్న కొంతమంది చూసి ఏమైంది ఏంటని చెప్పేసి అనుకుంటే అప్పుడు తెలిసింది వెజిటేరియన్ తినాల్సిన మనిషికి మధ్యలో నాన్ వెజ్ మిక్స్ చేయించి ఆమె చేత తినిపించాడు. ఇలా అడుగడుగునా కూడా వీడి చేసే అరాచకాలు అన్నీ ఇన్ని కావంట. ఓ రకంగా రౌడీ బాస్ అని చెప్పి వీడు అంటారట. వీడి గ్యాంగులు వచ్చేసి చేసే పనికి మన దిక్కుమల పని అన్నీ ఇన్ని కావట. ఓ మేనేజర్ ఆత్మహత్య, ఇంకో మేనేజర్ అడ్రస్ లేకుండా పోయాడు. మొన్న పెంచుకోని పక్షులు పెంచుకున్నారు, ఇప్పుడు ఏమని వాళ్ళ ఆవిడ ఉంది. ఇలా చూస్తే రేణుకోసం ఘోరత ఘోరంగా చంపున్నారు. ఈ ఎంత అంటే చీచి అని అంటున్నారు తప్ప అంతా కూడా ఒక్కళ్ళంటే ఒకళ్ళు కూడా వీళ్ళు సపోర్ట్ ఇవ్వటం. I'm sure బయటకైతే రాడనిపిస్తుంది నాకైతే.